శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమః కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అంటే బలవంతంగా లేదు, ప్రయత్నించండి అని చెప్తున్నాం. ప్రయత్నం ఉన్నట్లయితే అవుద్ది, లేకపోతే వదిలేయండి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, ఈ సంవత్సరం మనం two thousand twenty five fifteenth December నుంచి మనం జ్యోతిషం అయితే నేర్పబోతున్నాం, క్లాసెస్ అయితే మనం తీసుకోబోతున్నాము. ఎవరికైనా జ్యోతిషం నేర్చుకోవాలి కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు మా దగ్గరనే కాదు ఎవరి దగ్గర నేర్చుకుని డౌట్ లేదు. ఒకవేళ మా దగ్గర నేర్చుకోవాలనిపించినట్లయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ జ్యోతిష మాధ్యమంతో పాటు ఇందులో మనం స్పిరిచువల్ కంటెంట్ కూడా యాడ్ చేయబోతున్నాము. ఒక జ్యోతిషుడికి కేవలం గ్రహాలకు సంబంధించి నాలెడ్జ్ కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా కొద్ది నాలెడ్జ్ ఉండాలి. సాధన గురించి కావచ్చు, మంత్ర జపం కావచ్చు, తంత్రం గురించి కావచ్చు, స్పిరిచువల్కి కావచ్చు, దీనికి సంబంధించి నాలెడ్జ్ తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం అవతల వ్యక్తికి రెమెడీ చెప్తుంటామో దాని ప్రభావం నెగటివ్ ఎఫెక్ట్ మన పైన హండ్రెడ్ పర్సెంట్ పడుద్ది. అలాంటి పడకుండా ఎఫెక్ట్ మనం ఉండాలంటే మనం ఎలా ఉండాలి, మనం ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి మనమైతే క్లాసెస్ లోపల అయితే తీసుకోబోతున్నాం. టూ ఇయర్స్ అయితే క్లాసెస్ ఉండబోతున్నాయి. ఎవ్రీ సండే అయితే క్లాసెస్ అయితే ఉంటాయి. టూ ఇయర్స్ అయితే కోర్స్ టైం అయితే ఉంది. ఓకే, ఇంట్రెస్ట్ అయితే మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే మీన రాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు. రాశిలో శని ఉన్నాడు కాబట్టి అన్ని పనులు డీలే అవుతాయి. ఇలా అంటున్నాను, మీరు బాధపడకండి, అన్ని పనులు డీలే అవుతున్నాయి, మీకు అది ప్రాక్టీస్ అయింది. ఇప్పుడు ఈ మాట నేను స్టార్టింగ్ చెప్తే మీకు అనిపించవచ్చు ఇవండి కొద్ది కొత్తగా ఉందని, కానీ ఇప్పుడు నార్మల్ నడుస్తుంది కాబట్టి మీకు అది అలాగే కొనసాగుతూ ఉంటుంది. కానీ సార్ మార్పు ఎక్కడ జరుగుతుంది తెలుసుకోండి. శని ఎప్పుడైతే వక్రగతి నుంచి బయటపడతాడో అప్పుడు కొద్ది చేంజెస్ అవుతాయి. ఎందుకంటే రాశిలో ఏదైనా ప్లానెట్ ఎప్పుడు కూడా తెలుసుకోండి, ఏ రాశిలో కూడా వక్రగతి ప్లానెట్లు ఏమైనా ఉన్నట్లయితే, ఇప్పుడు ప్రెజెంట్ మీరు చూడసుకోండి సింహరాశి, కుంభరాశి, మీనరాశి, వీళ్ళ రాశిలో ప్రెజెంట్ వక్రగతి గ్రహాలు ఉన్నాయి. రాహు ఉన్నాడు, కేతు ఉన్నాడు, మీ రాశిలో శని ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. ఓకే, జూపిటర్ కూడా తర్వాత అవుతాడు రేటో అది వేరే విషయం. వక్రగతి గ్రహాలు కనుక రాశిలో ఉన్నట్లయితే ఆ జాతకుడికి ఆ రాశి వారికి ఎవరైనా ఉంటారట్లయితే వాళ్ళ మనస్థితి సరిగ్గా ఉండదు. వాళ్ళ మనస్థితి సరిగ్గా ఉండదు. మనసులో ఎప్పుడు థాట్ ఏమిటో తెలుసా, వాళ్ళు ముందుకు వెళ్తున్నా కూడా వాళ్ళకి ఊరికే గతంలో విచ ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి.
ఆ వ్యక్తి నాకు ఎందుకు అలా మోసం చేశారు, ఆ వ్యక్తి నేను చెప్పినా వినలేదు అంటే గతంలో ఎక్కువ తవ్వుతూ ఉంటూ ఉంటారు జరిగిన విషయాలు. ఫ్యూచర్ గురించి ఫోకస్ తక్కువ, గతంలో జరిగిన దాని గురించి ఆలోచన ఎక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎందుకంటే రెట్రోగ్రేడ్ ప్లానెట్ పని చేస్తూ ఉంటాయి. అన్ని ప్రతి ఒక్క ప్లానెట్ పరిణామం వేరే వేరేలా ఉంటాయి. ఇక్కడ శని కాబట్టి కర్మపరంగా ఉంటారు. మీకు అనిపించవచ్చు ఒకప్పుడు నేను చేస్తే బాగుండేది, ఊరికి ఎప్పుడు చేశాను కొద్దిగా అనిపిస్తుంది. రెట్రోగేట్ అంటే ప్లానెట్స్ ఆ రిజల్ట్స్ అలాగే ఉంటాయి కాబట్టి మనం దాన్ని ఏం మార్చలేము. కానీ ఒక విషయం తెలుసుకోండి, రాశాధిపతి దేవుడు బృహస్పతి ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల మంచి కంటెంట్లో ఉన్నారు. లెర్నింగ్ కోసం ఈ టైం అయితే చాలా బాగుండబోతుంది. మీ సంతాన జీవితంలో కూడా కొద్ది పాజిటివ్ అయితే ఉండబోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరైతే ప్రత్యేకంగా గైడెన్స్ కావచ్చు, ప్రిడిక్షన్ కావచ్చు, లేకపోయినట్లయితే అవతల వ్యక్తికి మార్గదర్శనం లేకున్నట్లయితే అవతల వ్యక్తికి ఇప్పుడు స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ లోపల ఎవరైతే సర్వీస్ చేసే వాళ్ళు వెళ్తారు చూడండి, వాళ్ళతో ఎప్పుడైనా మీరు వాళ్ళతో మాట్లాడండి, కమ్యూనికేషన్ చేయండి, మీకు అర్థమవుతుంది ఈ ఫిఫ్త్ హౌస్ అంటే ఏంటని. వాళ్ళు మీకు కేవలం ఆశలు చూపిస్తుంటారు. నేను లే అనట్లేదు, రియాలిటీలో కనుక చూసుకుంటే నేను కాదనను, కానీ ఆన్ this point లోపల మనకు అవసరమైంది కనబడద్దా అంటే అది ఉండదు. అక్కడ ఎప్పుడో తర్వాత వచ్చుద్ది, ఆ టైంలో మన అవసరం ఉంటుందో ఉంటుందో తెలీదు. వాళ్ళ మాట ప్రకారం అది కూడా ఒక రాహుతత్వంలో విజన్ ఉంటుంది, దాన్ని కాదనను. కానీ రాబోయే రోజుల్లో మీ మనస్థితి ఆ ప్రకారంగా అయితే ఉండబోతుంది. ఆ ప్రకారంగా మీరు కాండి, ఆ ప్రకారంగా అయితేనే మీకు కొద్దిగా కొన్ని విషయాల లోపల బెనిఫిట్ పొందుతారు, కొన్ని విషయాల లోపల మీకు వాల్యూ వస్తుంది, లేకపోతే మీకు వాల్యూ రాదు. సెకండ్ విషయం మీరు తెలుసుకోండి, కేతు రాశి నుంచల ఏంటి, కేతు రాశి నుంచి కనుక చూసుకుంటే సిక్స్త్ హౌస్లో ఉన్నారు. ఈ సిక్స్త్ హౌస్లో కేతు ఉండడం వల్ల మీకు కొద్దిగా దెబ్బ ఎక్కడ తింటుందో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతాయి. ఏంటి మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఎక్కువ అవుతాయి. రెండోది ఏంటంటే హెల్త్లో ప్రాబ్లం వచ్చింది, కానీ ప్రాబ్లం ఏంటని మీరు చెప్పలేదు, మీకు అర్థం కూడా అవ్వదు. ఎందుకు మీరు దాన్ని ప్రయత్నించినా కూడా వెతికినా కూడా అది మీకు కనిపించదు. సిక్స్త్ హౌస్లో కేతు ఉన్నట్లయితే సడన్లీ జాబ్ చేంజ్ అవుద్ది. సిక్స్త్ హౌస్లో కనుక కేతు ఉన్నట్లయితే మీరు చేస్తున్న పని సడన్లీ చేంజ్ అవుద్ది. అంటే మీరు ఏ పనైనా చేయండి, ఎలా అయినా చేయండి, చేంజ్ అవుద్ది. కానీ టైంలో కొత్తది ఏదైనా చేయాలనుకుంటే చేయండి, మీకు చాలా సఫిషియెంట్గా చాలా హెల్ప్ఫుల్గా ఉండబోతుంది, చాలా హెల్ప్ఫుల్గా ఉండబోతుంది. సఫిషియెంట్ బాగుంది టైం, కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. రాశి నుంచి నైన్త్ హౌస్ లోపల సూర్యుడు అలాగే కుజుడు ఉండడం వల్ల రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల మీకు పాజిటివ్ ఎనర్జీ అయితే పెరగబోతుంది. యాజ్ వెల్ యాజ్ దాంతో ఏంటంటే కొద్దిగా ఇత పూర్వం చేయలేని రాబోయే రోజుల్లో పరిణామాలు అయితే మీరు చేయబోతున్నారు. అంటే పనులు అయితే మొదలు పెట్టబోతున్నారు, దాని అనుసారంగా పరిణామాలు కూడా మీరు చూస్తారు. భాగ్యాధిపతి కూడా తోడున్నాడు, తోడుగా సూర్యుడు కూడా కుజుడు కూడా ఉండడం వల్ల ఇది మీకు హెల్ప్ అవుద్ది. ధర్మ త్రికోణ బలం ఉండడం వల్ల ధర్మ పరీక్ష ఉంటుంది. ధర్మ త్రికోణ బలం ఉండడం వల్ల ధర్మ పరీక్ష ఉంటుంది. మరి పరీక్షకు మీరు నిలబడగలుగుతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ పరీక్షకు నిలబడగలుగుతారు, డౌట్ లేదు. కానీ నిలబడేటప్పుడు ఎవరిదైనా సహకారం తీసుకొని నిలబడండి. నేను సింగిల్గా, నేను ఇలాగే, నేను దేన్నైనా చూసుకుంటాను, ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకండి. ఎందుకంటే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో లైఫ్ని చేంజ్ చేస్తాయి.
వీళ్ళని పక్కన పెట్టిన రాహుకేతు వీళ్ళని శని, జూపిటర్, కుజుడు అలాగే సూర్యుడు వీళ్ళు లాంగ్ టైం ఉండే గ్రహాలు. వీళ్ళు బుధుడు, శుక్రుడు తొందరగా ట్రాన్సిట్ అవుతారు, కానీ వీళ్ళు లాంగ్ టైం గ్రహాలు. సాటర్న్, జూపిటర్ అలాగే సన్, మార్స్ వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొద్ది మీ దగ్గర ఓపిక కూడా ఉండాలి. ఆ ప్రకారంగా ఓపికతో ముందుకెళ్ళండి, అనుకున్న పనులు సాధించగలుగుతారు. కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించండి, మీ బుద్ధి బలాన్ని పెంచుకోండి, అంటేనే పని ముందుకెళ్తాం, లేకపోతే మీరు ముందుకు అస్సలు వెళ్ళరు. సమస్య ఏదైనా చాలా పెద్దదని అనిపించినట్లయితే ప్రత్యేకంగా మీకన్నా తెలిసిన వారు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే గవర్నమెంట్ కావచ్చు, ప్రాక్టికల్ పర్సనల్ ఎక్కడైనా కావచ్చు, వాళ్ళ సహకారం మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. రాశి నుంచల అష్టమ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు ఉండబోతున్నారు. నేను ఇంతకుముందు చెప్పిన జ్యోతిషానికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఈ మీన రాశి వారికి రాబోయే రోజుల్లో జ్యోతిషం కావచ్చు, ఒక్కల్ సబ్జెక్ట్ కావచ్చు, లేకపోతే రీసెర్చ్ కావచ్చు, లేకపోతే పురాతనమైన విషయాల గురించి తెలుసుకోవడం, దాని గురించి ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. మాకు అలాంటి ఏం ఇంట్రెస్ట్ లేదని అనిపించినట్లయితే బాధ కలుగుతుంది. అలాంటి ఇంట్రెస్ట్ లేకపోతే బాధ కలుగుద్ది. రెండు విషయాల్లో బాధ ఎక్కువ పడతాను రాబోయే రోజుల్లో ఇలాంటి ఇంట్రెస్ట్ లేకపోయినట్లయితే. ఇంట్రెస్ట్ ఉంటే అంత బాధ కలగదు, నామినల్ కొద్దిగా ఉంటుంది. కానీ ఇంట్రెస్ట్ లేకున్నట్లయితే బాధ ఎక్కువగా మీకు ఫైనాన్స్లో చాలా దెబ్బతింటుంది. రెండోది ఏంటంటే కమ్యూనికేషన్లో దెబ్బతింటుంది, కమ్యూనికేషన్ అలాగే ఫైనాన్స్. ఎందుకంటే చెప్తున్నా తెలుసుకోండి, Fourth lord in eighth house, that's results not well. అదంతా పరిణామం సరిగ్గా ఉండదు. మనసు ఎప్పుడు ఒక బాధలో ఉంటుంటుంది, కుటుంబం గురించి ఎప్పుడు ఒక ఆలోచన ఉంటుంటుంది, ఇది తెలుసుకోండి. ఎందుకంటే fourth lord in eighth house with eighth lord, fourth lord in retrograde in eighth house, so its results is retrograde planets also have. And అష్టమ స్థానం లోపల బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల మీ ఆలోచనలు కూడా అలాగే వంకర తింకరగా ఉంటాయి. ఎందుకంటే బుధుడు మళ్ళీ వెనకకు వస్తాడు, మళ్ళీ ముందుకు వస్తాడు. ఇప్పుడు ఇలా ప్రభావం బుధుడు బుద్ధి కారకుడు అని మీ లగ్న మీ రాశి అనుసారంగా మనసు కారకుడు. ఒక విషయం తెలుసుకోండి, గ్రహాల కారకత్వాలు రెండు మారుతుంటాయి, ఒకటి స్థిరత్వం, రెండు చరత్వం ఉంటాయి. స్థిరత్వం అంటే బుధుడు బుద్ధి కారకుడు ఫిక్స్ ఉంటాడు, కానీ బుధుడు మీ జాతక అనుసారంగా మీకోసం మా మనసు కారకుడు కూడా అవుతాడు. ఇది మీరు తెలుసుకోవాల్సింది. కుటుంబ కారకుడు కూడా అవుతాడు. రెండు రకాలుగా ప్రభావాలు పడుతూ ఉంటాయి, మనసు, బుద్ధి, ధనం. ఈ విషయాల పట్ల కొద్ది భయం కలుగుతూ ఉంటుంటాడు. కానీ పర్వాలేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిగతా గ్రహాల సపోర్ట్ మీకు ఉంది కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ గ్రహాలు ఏవైతున్నాయో రాహు మిమ్మల్ని కొద్ది సేఫ్ సేఫ్ లోపల తీసుకెళ్తాడు. ఎందుకంటే స్థాన పరివర్తన యోగం రాబోయే రోజుల్లో ఉంది. రాహు చేస్తాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఎందుకంటే సాటర్న్ రెట్రోగేట్ నుంచి బయటకు ఎప్పుడైతే వస్తాడో డైరెక్ట్ లోపల, అప్పుడు మీరు ఉన్న చోటు నుంచి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళే అవకాశం ఉంది. చేంజ్ ఆఫ్ the ప్లేస్తో దాంతో క్షమించండి, మధ్యలో రావడం జరిగింది.
ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. చేంజ్ ఆఫ్ రిలేషన్షిప్లో కూడా చాలా అవుతాయి. రిలేషన్షిప్లో కూడా చాలా చాలా చేంజెస్ అయితే అవుతాయి, మీరు చూడగలుగుతారు. ఇప్పుడు హెల్త్ పరంగా మీకు కనుక చూసుకున్నట్లయితే రెండు విషయాలు జాగ్రత్తగా, దగ్గు లేసే పదార్థాలు తినకండి, దగ్గు లేసే పదార్థాలు తినకండి. కొద్దిగా దగ్గు రాబోయే రోజులు ఎక్కువ పెరుగుద్ది. అలాగే కొద్దిగా లంగ్స్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే ఎవరికైతే డస్ట్ ఎలర్జీ ఉంటుంది చూడండి, నోట్స్ అంటే కొద్ది సెన్సెస్ కొందరికి కొన్ని ఫాస్ట్గా ఉంటాయి, అలాంటి వారు కొద్దిగా జాగ్రత్తగా. ఇప్పుడు ఎందుకంటే చలికాలం కాబట్టి కొద్దిగా దుమ్ము ఎక్కువ లేచుద్ది. రోడ్ మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా mask, scarf, whatever that in security అది మీరు ఉపయోగించండి. ఓకే, వెల్త్ పరంగా చూడండి, వెల్త్ పరంగా మళ్ళీ అప్పుడు చెప్పా, ఇప్పుడు అదే చెప్తా, ఎప్పుడు అదే ఒక మాట చెప్తాను. వెల్త్ పరంగా ఉంది, పర్వాలేదు, నార్మల్గా ఉంది. కానీ మీకు దక్కాల్సింది ఏదైతే ఉందో కొద్దిగా డిలే అవుతుంది, మీకు దక్కాల్సింది డిలే అవుద్ది. అని మీ లైఫ్ లోపల ఈ శాటర్న్ మీ రాశి మీద ఉండే వరకు మీరు ఎంత ప్రయత్నం చేసినా రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో మీరు అనుకున్న టైంకి అవ్వవండి. మీ అనుకున్న టైంకి అస్సలు అవ్వవు. అవి వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి సంబంధించి కోరిక కూడా ఉండదు. అది వచ్చిన తర్వాత మీ దానికి సంబంధించి కోరిక కూడా ఉండదు. మరి ఇప్పుడు ఎలా అంటే ఎలాంటి నేను కూడా ఏం చేయలేను.
ఎలా అంటే నేను కూడా ఏం చేయలేను, ఎందుకంటే గ్రహాలు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇలా అవ్వడం ఎందుకంటే ఏదో ఒకటి మనది చెల్లించడం కొద్ది టైం ఉంది కాబట్టి మనం దాన్ని సమయాన్ని చెల్లించుతున్నాం అంతే. మిగతా గ్రహాలను ఉపయోగించుకోండి, సూర్యుడు వీళ్ళ గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళని ఉపయోగించండి, మీకు కొద్దిగా ముందుకు వెళ్తారు. ప్రాబ్లం అందరికి ఎప్పుడు డబ్బు ఉండదండి. కొందరికి ప్రాబ్లం మనసు ఉంటుంది, కొందరికి ప్రాబ్లం ఫ్యామిలీ ఉంటుంది, కొందరికి ప్రాబ్లం హెల్త్ ఉంటుంది, కొందరికి ప్రాబ్లం జాబ్ ఉంటుంది, కొందరికి బిజినెస్ ఉంటుంది. Something something variety different different problems అయితే ఉంటాయి. అది ఆలోచించి మీరు ఉండండి. అది ఒక్కటే ప్రాబ్లం అనుకుని ఉండకండి, మిగతా ఓవర్ పార్ట్స్ కూడా దాని గురించి కూడా కొద్దిగా ఆలోచించండి. ఓకే, జాబ్ కనుక చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో జాబ్లో చేసేవారు కొద్దిగా రాబోయే రోజుల్లో మంచి టైం ఉంది. ఏదైనా చేంజ్ అని చేద్దామని అనుకున్నట్లయితే, ఇప్పుడు వద్దు నాకు నచ్చట్లేదు వేరే చోటు వెతకాలనిపించినట్లయితే ఇప్పుడు వెతకండి, మొదలు పెట్టండి వెతకడం. మీకు జనవరి వరకు జాబ్ వచ్చుద్ది. డైరెక్ట్ అప్పుడే మీరు చేంజ్ చేస్తే ప్రాబ్లం అవుద్ది. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు వెతకడం మొదలు పెడితే ఏదో ఒకటి మీరు సెక్యూరిటీ అయితే వచ్చి తీరుద్ది, మీకు అర్థం అవుద్ది మార్కెట్ లోపల ప్రెజెంట్ ఏం ఉన్నాయి ఏం లేవు, దాని అనుసారంగా మీరు మారగలుగుతారు. ఇది మీరు తెలుసుకోండి. ఎప్పుడైతే శుక్రుడు మళ్ళీ వృశ్చిక రాశిలో వస్తాడో, ఏంటి శుక్రుడు ఎప్పుడైతే మళ్ళీ వృశ్చిక రాశిలో వస్తాడో ట్వంటీ సిక్స్త్ అప్పుడు మీకు వృశ్చిక రాశి లోపల శుక్రుడు వస్తాడు. ఆ టైం లోపల కొద్దిగా మీ వెల్త్ లోపల చేంజెస్ అయితే అవుతాయి. మీరు అనుకున్న చోటు కొద్దిగా పాజిటివ్ అయితే జరుగుద్ది. కానీ ట్వంటీ సిక్స్త్ వరకు కొద్దిగా ఓపిక అయితే మీ దగ్గర ఉండాలి. కెరియర్కి సంబంధించి కొద్దిగా ధీమిగా అయితే ఉండబోతుంది. ధీమిగా అంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అవుతుంటుంది. మీకు అనిపించి ఏంటంటే అరే అందరిది అవుతుంది, నాది ఎందుకు అవ్వట్లేదు. సాటర్న్ ఓన్లీ వన్ రీజన్ కాదు అలా ఆగుతుందని, మిగతా గ్రహాలు కూడా కారకత్వాలు ఉంటాయి. ఒక పని అవ్వడం, ఒక పని కాలేకపోవడం అంటే అది మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అని దేవగురు బృహస్పతి ఫిఫ్త్ హౌస్ లోపల చాలా ఫాస్ట్గా వెళ్తుంది, ఫాస్ట్గా మళ్ళీ వెనక కూడా వస్తాడు. కాబట్టి ఈ గురు కూడా పరిణామాలు అనుకుంది. ఎందుకంటే మీ రాశాధిపతి కదా, థాట్స్ ప్రాసెస్ అంతా ఫాస్ట్గా వెళ్తుంది, మళ్ళీ అంతే వెనుకకు వచ్చుద్ది. కానీ ట్వెల్త్ రాశిలో ఉండడం వల్ల ఏకాంతం ఎక్కువ కోరుకుంటారు, బాధ చాలా ఎక్కువ తొందర చాలా ఫాస్ట్గా వచ్చుద్ది. దీనివల్ల ఏమవుతుంది తెలుసా, మీరు మీ గురించి ఆలోచించడం కూడా మర్చిపోతారు. మీరు మీ గురించి ఆలోచించడం కూడా మర్చిపోతారు. ఇది అవుద్ది గ్రహాల వల్ల అవుతుంది అంటే గ్రహాల నిమిత్తం మాత్రమే, ఆ టైం పీరియడ్ అలా అవుతుంది. ఇప్పుడు మీ జాతకంలో దశ సరిగ్గా లేకున్నట్లయితే, మీ జాతకంలో మీన రాశి లోపల శని అంటే బై బర్త్ నేటల్ చార్ట్ లోపల శని, కుజుడు, రాహుల్ అంటున్నట్లయితే ఇది కొద్దిగా ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఇంకా అంటే మీకు ఏం తెలుసా, మీకు అసలు తోచదు కూడా, కొద్ది కూడా మీకు తోచదు ఏం చేయాలని, అలాంటివి అవుతుంది. అని బిజినెస్ మ్యాన్స్కి అయితే టైం బాగుంది. బిజినెస్ మ్యాన్స్కి ఏవైతే ఉన్నారో అవతల వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ తీసుకోవడం ఎవరిదైనా పాయింట్ ఉన్నట్లయితే ఇది మీకోసం బాగుండబోతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే కొద్ది రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, తీరుతాయి. నెమ్మది నెమ్మదిగా సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం నెమ్మది నెమ్మదిగా అయితే ఉండబోతుంది. మీరు అది ఫ్యూచర్లో చూడగలుగుతారు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే మీన రాశి వారికి బ్రతుకుంటారు, ఏమవ్వదు, చాలా ముందుకెళ్తారు, నెమ్మది నెమ్మదిగా అవుతాయి, నెమ్మది నెమ్మదిగా పనులు అయితే జరుగుతాయి. ఇంతకీ మీరు ఎక్కువ అంటే ఎక్కువగా గ్రామదేవత ఆరాధన అలాగే కాళికా అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. నిద్రకు సంబంధించి కొద్ది ప్రాబ్లమ్స్ అవుతాయి, రీసెర్చ్ చేస్తూ ఉండండి. రీసెర్చ్ కొత్తది ఏదైనా నేర్చుకోండి, రీసెర్చ్ ఏదైనా చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఎంత రీసెర్చ్ లోపల ఉంటారో ఈ రెండు గ్రహాలు మిమ్మల్ని ఎంత బాధ పెట్టవు.
మీరు ఎంత ఎక్కువ రీసెర్చ్ చేస్తారో ఈ రెండు గ్రహాలు శని, రాహు మిమ్మల్ని అంత బాధ పెట్టారు. రీసెర్చ్ చేయండి, టెక్నాలజీ మాధ్యమంతో కావచ్చు, ఎందుకు రాహు టెక్నాలజీ కాబట్టి, ఇంటర్నెట్ కాబట్టి చేయండి. మొబైల్లో అంటే మొబైల్లో కానీ ఏదైనా ఒకటి చేస్తూ ఉండండి, ముందుకు వెళ్ళండి అని ఒక విషయం తెలుసుకోండి. నాకే ఇలా అవుతుందని బాధపడకండి. టైం ఇలా గ్రహస్థితి మళ్ళీ ఏదో రాశికి వచ్చింది, వాళ్ళ కూడా అప్పుడు ఇలాగే అవుతుంది. కాబట్టి ఇందులో మీరు కేవలం టెంపరీ వచ్చారు, తర్వాత మీరు ఇందులో నుంచి బయట కూడా పోతారు. శ్రీమాత్రే నమః.